యెహోషువ పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి. యెహోషువ పదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
వారు ఆ రాజు వారు ఆ రాజులను వెలుపలికి రప్పించి యెహోషువ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు యెహోషువ ఇజ్రాయేల్ అందరినీ పిలిపించి తనతో యుద్ధమునకు వెళ్ళి వచ్చిన యోధుల అధిపతులతో, మీరు దగ్గరకు రండి, ఈ రాజుల మెడ మీద
మీరు దగ్గరకు రండి, ఈ రాజుల మెడ మీద
మీ పాదములు నుంచుడని చెప్పగా,
మీ కాలుని ఉంచుడని చెప్పగా
వారు దగ్గరకు వచ్చి వారి మెడల మీద తమ పాదముల నుంచిరి.
సార్ హల్లెలూయా. ఇక్కడ అందరూ కూడా గమనించాలండి, ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళు యాత్ర చేస్తున్నప్పుడు యెహోషువ నాయకత్వంలో వాళ్ళు కానాన్ దేశంలోకి వచ్చిన తర్వాత ముందుకు వస్తున్నప్పుడు మనం చూస్తున్నాం, అమోరీల రాజులు ఐదు మంది ఏకమై ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వచ్చారు. అందరూ వినండి, యెహోషువలో మనం చదువుతున్నాం, అమోరీల రాజులు ఒక్కరొచ్చి ఎదిరించే దమ్ము లేదు వీళ్ళ దగ్గర. అక్కడ బైబిల్లో రాయబడి ఉంటుంది, ఇజ్రాయెల్ ప్రజలకు విరోధముగా మాట్లాడటకు ఒక్కరి ఎవరికి కూడా గుండెలు సరిపోలేదని రాసి ఉంది. దేవుడు విమోచించినటువంటి వాళ్ళకి విరోధముగా ఒక కుక్క కూడా నాలుక ఆడించలేదని రాయబడింది నిర్గమకాండంలో. అంటే దేవుడి ప్రజలు ఎదుట ఎలా ఉన్నారంట? హల్లెలూయా. అందరూ కూడా గమనించాలండి, ఇజ్రాయెల్ ప్రజలకు విరోధంగా మాట్లాడుటకైనను ఎవనికి గుండె సరిపోలేదంట. ఆయన రక్తం చేత విమోచించబడిన జనులకు విరోధంగా ఒక కుక్క కూడా ఐగుప్తు దేశంలో నాలుక ఆడించలేదంట. అంటే ఇప్పుడు చెప్పండి, దేవుని బిడ్డలకు విరోధంగా మాట్లాడే గుండె ఎవరికి లేదు, ధైర్యం లేదు. కుక్క అంటే అక్కడ అపవిత్రత, ఒక అపవిత్రత కూడా వాళ్ళకి విరోధంగా పనిచేయలేకపోయింది. హల్లెలూయా, స్తోత్రం. సరే, ఇక్కడ ఏం జరిగిందంటే ఒక్కటే రా ఒకే రాజు వచ్చి ఇజ్రాయెల్ని ఎదిరించే శక్తి వాళ్ళకి సరిపోక ఆయన ఏం చేశాడు, ఐదు మంది అమోరీల రాజులందరూ ఏకమై వాళ్ళు వాళ్ళ సైన్యము, వాళ్ళ పెద్ద శూరులు, ఈ శూరుల యొక్క సైన్యంతో ఐదు మంది రాజులు, వాళ్ళ ఐదు సైన్యాలు, అందరు శూరులను తీసుకుని ఈ ఐదు మంది రాజులు ఏకమై ఒక్క ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వచ్చారు. వచ్చినప్పుడు దేవుడు చెప్పాడు, భయపడకండి, మీరు వారితో యుద్ధం చేయండి అని చెప్పారు. హల్లెలూయా. అప్పుడు వీళ్ళు వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయగా దేవుడు కూడా వీళ్ళ పక్షంగా యుద్ధం చేశారు. అక్కడ పెద్ద వడగండ్లు పంపించారు. అక్కడే యెహోషువ చెప్పింది, సూర్యుడు ఆగిపో అని చెప్పింది అక్కడే. హల్లెలూయా. అప్పుడు గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో చాలామందిని హతం చేశారు. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ఎదుట ఈ ఐదు మంది రాజులు నిలవలేక ఈ ఐదు మంది రాజులు పారిపోయి ఒక గుహలో దాక్కున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇజ్రాయెల్ ప్రజలు పారిపోతున్నారా, ఐదు మంది రాజులు పారిపోతున్నారా? హల్లెలూయా. ఐదు మంది, ఈ ఐదు మంది వెనకాల ఐదు సైన్యాలు, మరి ఎన్ని వేల మంది ఉన్నారు ఒక్కొక్కరు. మళ్ళీ వీళ్ళందరూ పెద్ద శూరులు, వీళ్ళని జయిద్దామని వచ్చారు. జయించారా, పారిపోయారా? అలాగే సైతాను, వాడి సైన్యం, వాడు తీసుకొచ్చే కోట్ల కొలది పాపాలు, ఇవన్నీ కలిసి మీ మీదకి వచ్చినా కూడా నిలుస్తాయా, పారిపోతాయా?
హల్లెలూయా, స్తోత్రం. అప్పుడు చాలామంది హతమైపోయారు. ఈ ఐదు మంది రాజులు పారిపోయి ఒక గుహలో దాక్కున్నారు. దాక్కున్న వెంటనే వీళ్ళు వాళ్ళని కనిపెట్టారు. రాజు మీద ఉంటుంది దృష్టి, ముందు వాళ్ళనే పట్టుకోవాలి, ఆటోమేటిక్గా అంతా కంట్రోల్ అయిపోద్ది దెబ్బకి. అందుకే రాజు మీద గురి కదా, ఐదు మంది పారిపోయి గుహలో దాక్కోవడం చూసి వెంటనే యెహోషువకు వర్తమానం పంపించారు. అయ్యా, ఈ ఐదు మంది రాజులు నిలవలేక పారిపోయి పలానా గుహలో దాక్కున్నారు. అప్పుడు వెంటనే ఆయన ఏం చెప్పాడంటే, ఆ గుహ ద్వారానికి పెద్ద బండలు పెట్టి మూసేయండి, ఇక వాళ్ళు పారిపోకుండా కావలి ఉండండి, పట్టణాలు వెళ్లకుండా కావలి ఉండండి అని చెప్పగానే వెంటనే వాళ్ళు గుహలో దాక్కోవడానికి వెళ్ళారు. వెంటనే రాయి పెట్టి మూసేసి కావలి ఉన్నారు. అప్పుడు మనం చదివాం ఇరవై నాలుగు వచనంలో. తర్వాత యెహోషువ అక్కడికి వచ్చేమన్నాడు, ఆ రాయిలు తీపించి గుహలో నుండి ఐదు మంది రాజుని వెలుపడికి తీసుకురండి అని చెప్పారు. అప్పుడు వెలుపడికి తీసుకొచ్చారు. యుద్ధానికి వెళ్ళిన వాళ్ళందరితో, ఇక మిగిలిన ఇజ్రాయెల్ ప్రజలతో అందరూ కూడా అక్కడ సమకూర్చి ఇప్పుడు ఏమన్నాడు తెలుసా, ఐదు మంది రాజులు వెలుపడికి తీసుకురండి. తీసుకొచ్చి వీళ్ళ ఎదుట ఐదు మంది రాజులు లైన్గా పండుకోబెట్టారు. ఇట్లా పండుకోబెట్టినాక ఇప్పుడు ఏం చెప్తున్నాడు అక్కడ, వారి మెడ మీద మీ పాదమును ఉంచుడి అని చెప్పారు. అంటే ఇప్పుడు రాజుని ఇట్లా ఎల్లకి ఇట్లా పండుకోబెట్టి యుద్ధానికి వెళ్ళిన వాళ్ళందరూ, యెహోషువనే కాదు, యుద్ధానికి వెళ్ళిన వాళ్ళందరూ అంటే ఆ ఇజ్రాయెల్ జనం అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఏం చేయాలి, రాజుని ఇట్లా పండుకోబెట్టారు ఒక్కొక్క రాజు లైన్గా వచ్చి ఏం చేయాలి, ఆ రాజు యొక్క మెడ మీద వీళ్ళు పాదం వేయాలి. ఇట్లా ఇక్కడ మెడ మీద ఇట్లా పాదాన్ని పెట్టాలి, ఇట్లా ఇట్లా పెట్టాలి. అంటే దాని అర్థం ఏంటి, నిన్ను నా కాలు కిందేసి తొక్కుతున్నాను అంటే నీవు నాకు ఓడిపోయావు, నేను జయించాను అని అనుకున్న రుజువు అన్నమాట ఇది. స్తోత్రం చెప్పండి. ఆ రాజు మెడ మీద ఇశ్రాయేలుడి కాలు ఉంచాడంటే దాని అర్థం ఏంటి, ఓ అమోరీయుల రాజా, నేను నిన్ను జయించాను, నీవు నా ఎదుట ఓడిపోయావు అనడానికి నా గుర్తే నీ మెడ మీద ఉంచిన నా ఈ కాలు. అది ఒకరా ఇద్దరా అందరా? ఇజ్రాయెల్ అందరూ కూడా కాలు పెట్టండి. దాని అర్థం ఏంటి, ఒక్కొక్కరు చెప్తాడు, ఈ ఐదు మంది అమోరీయుల రాజుని నేను జయించాను, నేను జయించాను, నేను జయించాను. ఈ విధంగా రాజుల మెడ మీద కాలు పెట్టిన ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, ఈ ఐదు మంది అమోరీయుల రాజులను వాళ్ళ మెడ మీద నేను కాలు ఉంచాను కనుక ఈ ఐదు మంది రాజులను నేను జయించాను, నేను జయించాను. ఇట్లా కాలు ఉంచిన ప్రతి బిడ్డ వాళ్ళు జయించిన జయ సాక్ష్యమును వాళ్ళు అక్కడ ప్రకటిస్తున్నారు. ఈ విధంగా కాలు పెట్టి ఆ రాజుల పైన వాళ్ళకి జయమిచ్చిన దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. హల్లెలూయా. జయమిచ్చిన దేవుణ్ణి మహిమపరిచారు. అతని మెడ మీద కాలు పెట్టి అతని పైన తమ జయాన్ని ప్రకటించారు. ఈ విధంగా తర్వాత చెప్తున్నారు, ఇతన్ని నేను జయించానని జయ జీవితాన్ని జయ సాక్ష్యాన్ని పలికారు. ఇప్పుడు చెప్పండి, ఐదు మంది రాజులు ఎక్కడున్నారు? గుహలో దాక్కుని గుహలో చంపి వదిలిపెట్టలేదు వాళ్ళని. తీసుకుని వచ్చి ఇట్లా ఐదు మందిని పండుగ పెట్టి అందరిని పిలిచి అన్నాడు, వాళ్ళ మెడల మీద మీ కాలుని మీ పాదముని ఉంచుడి అని చెప్పినప్పుడు వారు వా రాజుల యొక్క మెడ మీద తమ పాదములను ఉంచిరి. తర్వాత వాళ్ళని చంపి చెట్లకు ఉరితీసి తర్వాత అదే గుహలో పడేసి వాళ్ళని సమాధి చేసి పడేశారు.
హల్లెలూయా. అందరూ కూడా గ్రహించాలండి. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా, వారి మెడ మీద పాదముంచెను అంటే దాని అర్థం ఆ ఐదు మంది రాజులను ఇప్పుడు తమ కాలుతో త్రొక్కారు, అంటే వారిని జయించారు. అలాగైతే ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు ఏం చేశారు? పాపమును అణిచివేశాను అంటే తన కాలు కింద పాపాన్ని, దోషాలని యేసే త్రొక్కేశారు సిలువలో. లోకము తన పాదపీఠం అనగా లోకాన్ని తన కాలు కింద త్రొక్కివేశారు. సాతాను స్త్రీ సంతాన సర్పం యొక్క తలను చిత్తకొట్టునని లెక్క ప్రకారంగా సాతాను తన కాలు కింద త్రొక్కివేశారు. అంటే ఇప్పుడు అన్నిటి మీద యేసుప్రభు ఏం చేశారు? తన పాదమును దాని మెడ మీద పెట్టారు. అదే సిలువేయబడిన యేసయ్య. స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, సిలువలో ఏం చేశాడు యేసయ్య? ఈ పాపం అంతటిని అక్కడ పెట్టి దాని మెడ మీద కాలు పెట్టారు. హల్లెలూయా. లోకమంతటిని అక్కడ పండుకోబెట్టి దాని మెడ మీద కాలు పెట్టారు. ఇప్పుడు సాతాన్ని వాని యొక్క సమస్త సైన్యపైన ఏం చేశారు? దాని మెడ మీద కాలు పెట్టారు. అంటే నేను మిమ్మల్ని జయించాను, కాలు కింద మిమ్మల్ని త్రొక్కుచున్నాను. హల్లెలూయా, స్తోత్రం. ఇప్పుడు యెహోషువ ఏం చేశారు? వాళ్ళని తీసుకురండి, వాళ్ళు నా కాలు కింద త్రొక్కుతాను అనడమే కాకుండా ఇజ్రాయేల్ ప్రజలందరూ, యుద్ధానికి వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళ మెడ మీద మీ కాలు ఉంచండి అని వాళ్ళ చేత తొక్కించాడు యెహోషువ. అలాగే ఇప్పుడు మన దేవాది దేవుడైన యేసయ్య సిలువలో వీటన్నిటిని త్రొక్కివేసి ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన సంఘంలో చేరే దేవుని బిడ్డలందరూ కూడా పిలిచి, ఓ నా కుమారులారా, ఓ నా కుమార్తెలారా, మీరందరూ రండి నా సంఘస్థులారా, అందుకే ఇప్పుడు ఆ దాగి ఉన్న పాపాన్ని తీసుకురండి, ఆ దాగి ఉన్నటువంటి లోకాన్ని తీసుకురండి, ఆ దాగి ఉన్న మరణాన్ని తీసుకురండి, ఆ దాగి ఉన్న సాతాన్ని తీసుకురండి, వాటి మెడ మీద మీ పాదం ఉంచండి అని ఇప్పుడు దేవుడు సంఘంతో చెప్తున్నారు. హల్లెలూయా. ఈ విధంగా వాటి మెడ మీద మీ పాదము నుంచి మీ జయాన్ని ప్రకటించండి. హల్లెలూయా. అలా జయమిచ్చిన దేవుని మహిమపరచండి. వాటి మెడ మీద మీ పాదం నుంచి నేను జయించున్నానని దాన్ని ప్రకటించండి అని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. అందుకే ఇప్పుడు సాతాను శీఘ్రముగా మీ కాలు కింద త్రొక్కించుననే లెక్కలో ఇదే సత్యం ఇక్కడ మనకు బయలుపరచబడుతుంది. అందుకే ఇప్పుడు చెప్పండి, యెహోషువ తన ప్రజలు పిలిపించి వాళ్ళని బయటికి రప్పించి వాళ్ళ మెడ మీద కాలు పెట్టి త్రొక్కండి అని చెప్పినట్లుగానే ఇప్పుడు యేసుక్రీస్తు కూడా తన సంఘంతో ఏం చెప్తున్నారు? నా కుమారులారా, కుమార్తెలారా, తీసుకురండి దాగి ఉన్న ఆ పాపాన్ని బయటికి. హల్లెలూయా. చెప్పండి, ఏమేమి గుహల్లో ఏమేమి దాక్కున్నాయి? ఇంకా మన ఈ గుహల్లో ఏమేమి దాక్కున్నాయి చెప్పాలండి? కళ్ళల్లో నేత్రాశ, జీవితంలో జీవడంబం, శరీరంలో శరీరాశలు చక్కగా దాక్కున్నాయా? బయటికి తీసుకురా, త్రొక్కు, వాటి మెడ మీద కాలిపెట్టు అని యేసయ్య చెప్తా ఉంటున్నారు.
హల్లెలూయా. ఈ విధంగా పాపాన్ని, లోకాన్ని, మరణాన్ని, సాతానుని వెలుపడికి తీసుకుని వచ్చి వాటి మెడ మీద మీ కాలు ఉంచి వాటి త్రొక్కి వాటిపైన నీ జయాన్ని ప్రకటించు, జయమిచ్చిన దేవుని మహిమపరచు. హల్లెలూయా. ఇదే కాలు కింద త్రొక్కివేయుట, అణిచివేయుట అంటే. హల్లెలూయా, స్తోత్రం. అందుకే యేసయ్య లో పాపాన్ని, లోకాన్ని, మరణాన్ని, సాతానిని తన కాలు కింద త్రొక్కివేసి ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకు కూడా ఈరోజు ఆయన వీటన్నిటిని కూడా త్రొక్కివేసేవారిగా వాటి మీద కూడా మన పాదముంచమని చెప్పి ఇప్పుడు సమాధానకర్త అయిన దేవుడే సాతానుని శీఘ్రముగా మీ కాళ్ళ కింద చితక త్రొక్కించును అనే లెక్కలో ఇప్పుడు నా కుమారులారా, కుమార్తెలారా మీరు కూడా తొక్కండి అని చెప్పారు. ఈ విధంగా త్రొక్కి మన జయాన్ని ప్రకటించి జయం గురించిన జయ సాక్ష్యము గలవారిగా ఉండి ఆ జయమిచ్చిన దేవుని మనం మహిమపరిచి వీటన్నిటి మనం డిక్లేర్ చేస్తున్నాం. ఏ లోకమా నేను నిన్ను జయించా, నువ్వు ఇప్పుడు నా కాలి కింద ఉన్నావు. ఏ పాపమా నేను నిన్ను జయించా, నువ్వు ఇప్పుడు నా కాలి కింద ఉన్నావు. ఏ మరణమా నేను నిన్ను జయించా, ఇప్పుడు నువ్వు నా కాలి కింద ఉన్నావు. ఏ సాతానా నేను నిన్ను జయించా, ఇప్పుడు నా కాలి కింద ఉన్నావు అనే వాటి ఎదుట చెప్పి, అలాగే వీటన్నిటి మీద నేను జయించానని ఒక జయాన్ని ప్రకటించి ఈ జయమిచ్చిన దేవుని మహిమపరిచి వీటన్ని త్రొక్కి ఇక్కడి నుండి మనం పైకి ఎత్తబడాలి. అప్పుడు మన యుద్ధం సమాప్తమైంది, జయం పొంది ఉన్నాం. తర్వాత మనం మహిమలోనికి వెళ్ళిపోతున్నాం, ఆ బహుమానాన్ని మనం పొందుకుంటున్నాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం. పాపం మనిషిని ఏం చేసింది, ఆ పాపాన్ని దేవుడు ఏం చేశారు అనే సబ్జెక్ట్ ఈరోజు మీకు చెప్పాను. మీరేం పాపాలు చేశారో నేను ఇక్కడ చెప్పలేదు, ఎన్నో ఎన్నో చేస్తారు, అందరికీ తెలిసిన విషయాలే. అయితే మీరేం పాపాలు చేశారనేది కాదు ఇక్కడ నా ముఖ్య విషయం. అయితే పాపం మానవుని ఏం చేస్తుంది, ఆ పాపాన్ని దేవుడు ఏం చేశారు, ఆయన యందు విశ్వసించిన వారి జీవితంలో అది ఎలా జరిగింది అనే విషయాలు ఇప్పుడు మీకు తెలియజేశాను. పాపం మనిషిని దేవుడి నుండి దూరం చేసింది. పాపం మానవుడి యొక్క జీవితాన్ని క్షీణింపజేసింది. పాపం మానవుడి యొక్క జీవితాన్ని చంపివేస్తుంది. పాపం మానవుడి యొక్క జీవితాన్ని పాతాళలోకంలోకి అణిచి త్రొక్కివేస్తుంది. ఇది పాపం మనుషులకు చేస్తుండగా దేవుడు వచ్చి ఇప్పుడు ఏం చేశారు? ఆ పాపాన్ని అణిచివేశారు, ఆ పాపాన్ని అగాధంలో పడవేశారు. దానిపైన ఆయన జయం పొంది ఉన్నాడు. ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి జీవితంలో కూడా ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? ఆ పాపాన్ని తీసుకుని వచ్చి దాని మెడ మీద నీ కాలు పెట్టు, అలాగే ఆ మరణాన్ని తీసుకుని వచ్చి దాని మెడ మీద నీ పాదాన్ని ఉంచు, ఆ లోకాన్ని తీసుకుని వచ్చి దాని మెడపైన నీ పాదాన్ని ఉంచు, అపవాదిని సాతాన్ని తీసుకుని వచ్చి దాని మెడపైన నీ కాలు ఉంచు అని చెప్తూ ఉండగా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? వాటన్నిటి యందు ఇప్పుడు ప్రభు యొక్క విశ్వాసమును బట్టి, ఆయన శక్తిని బట్టి రక్షించబడిన మనందరం కూడా ఇప్పుడు ప్రభుతో ఏకపరచబడిన వాళ్ళమై మనం ఇప్పుడు ఏం చేస్తాం తెలుసా? ఏ పాపమా నేను నిన్ను జయించాను, ఇప్పుడు నువ్వు నా కాలు కింద ఉన్నావు. ఏ లోకమా నేను నేను జయించాను, ఇప్పుడు నువ్వు నా కాలు కింద ఉన్నావు. ఏ మరణమా నేను నేను జయించాను, ఇప్పుడు నా కాలు కింద ఉన్నావు. ఏ సాతానా నేను నేను జయించాను, ఇప్పుడు నువ్వు నా కాలు కింద ఉన్నావు అని విశ్వాసంతో ప్రకటించండి. ఎంతమందికి ఉంది విశ్వాసం?
మన ప్రభు చెప్పారు ఈ మాట, తీసుకురా, దాని మెడ మీద నీ పాదాన్ని ఉంచని యెహోషువ ఇశ్రాయేలుతో చెప్తున్నట్టుగానే దేవుడు మనతో చెప్తూ ఉన్నారు సంఘస్థులతో, చేయండి అలా. అది ఉంచడం వల్ల అప్పుడు చెప్తున్నాం, నేను నిన్ను జయించానని వాటితో చెప్తున్నాం. మన జయాన్ని ప్రకటిస్తున్నాం, డిక్లేర్ చేస్తున్నాం, జయ సాక్ష్యం మనం కలిగి ఉంటున్నాం. ఆ జయమిచ్చిన దేవుణ్ణి మనం మహిమపరుస్తున్నాం, జయోత్సవం చేసుకుంటున్నాం మనం ఇక్కడ. ప్రభువా, పాపం మీద నాకు జయమిచ్చావు, అది నాకు పెద్ద పండగలాగా ఉంది. ఏంటా ఈరోజు నీ పండగ? పాపం పైన జయం దొరికింది, అది నాకు పండగలాగా ఉంది. లోకం పైన నాకు జయం దొరికింది, పెద్ద పండగలాగా ఉంది. సాతాను పైన నాకు జయం దొరికింది, పెద్ద పండగలాగా ఉంది. ఇది జయోత్సవం. జయమిచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. జయమిచ్చిన దేవునికి ఆరాధన, జయమిచ్చిన దేవునికి ఘనత, జయమిచ్చిన దేవుని మనం మహిమపరుస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ మన పాదముల కింద త్రొక్కి మిమ్మల్ని జయించనని వాటికి చెప్పి జయ సాక్ష్యం గల వాళ్ళమై ఉండి జయమిచ్చిన దేవుని మహిమపరుచుకుంటూ వీటిని త్రొక్కిన వాళ్ళమై మనం ఎక్కడి పైకి మహిమలోనికి మనం ఎత్తబడిపోతున్నాం. అందుకే ఈరోజు ప్రభునందు విశ్వాసించిన దేవుని బిడ్డల యొక్క జీవితంలో జరుగుతున్న గొప్ప కార్యం ఇదే. యేసు పాపాన్ని త్రొక్కినట్లుగా ఆయన సంగమా మీరు పాపము త్రొక్కివేయండి. యేసయ్య లోకాన్ని త్రొక్కివేసినట్లుగా మీరును ఆయన లోకాన్ని త్రొక్కి ఈ లోకమును త్రొక్కివేయండి. అలాగే యేసయ్య మరణాన్ని సాతాను త్రొక్కివేసినట్లుగా మీరును మరణమును సాతాను త్రొక్కివేయండి అని ప్రభువే సెలవిస్తుండగా ఈరోజు ప్రభుతో ఐక్యపరచబడి ఇలాంటి ఒక జయజీవితంలోకి మనం ప్రవేశిద్దాం. అందరూ కూడా దేవుని మహిమపరచండి. యేసుక్రీస్తు పాపమును, లోకమును, సాతానుని తన పాదముల కింద త్రొక్కివేశాను, అణిచివేశాను. అలాగే సంఘం పాపముని, లోకమును, సాతానుని త్రొక్కివేస్తుంది, అణిచివేస్తుంది, వాటిపైన సంఘం జయిస్తుంది. అందుకే దేవుడికి మహిమ కలుగును గాక.